బాధాకరమైన విషయం. అది తెలిసిన వెంబటే వెంటనే మా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు మా అందరికీ తెలియజేసి, మీరు పోయి ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీను నేను తోడుగా ఉంటాను, మీరు ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి ఖర్చుల కోసం యాభై వేల రూపాయలు ఇచ్చాడు. భవిష్యత్తులో ఆ కుటుంబానికి ఒక ఇల్లు, కొడుకు టెన్త్ క్లాస్ పాస్ అయినాడు, ఆ పిల్లవాడికి ఉద్యోగం ఇప్పిస్తాము. సభ్యత్వం తెలుగుదేశం పార్టీ సభ్యత్వం జరిగింది ఇద్దరు వ్యక్తులకు. వాళ్ళకు కూడా నారా లోకేష్ బాబు గారితో మాట్లాడి వాళ్ళకి యాక్సిడెంటల్ డెత్ కింద ఐదైదు లక్షల రూపాయలు ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ పరంగా ఆర్డీఓ గారు కూడా వచ్చారు. ఆర్డీఓ గారు కూడా చెప్పారు, మా చేతనైనంత వరకు ప్రభుత్వం తరఫున ఈ కుటుంబానికి ఆర్థికంగా అన్ని విధాలా తోడుంటామని చెప్పారు. మేము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, పార్టీ కానీ, ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఈ కుటుంబానికి తోడుగా ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు శబరిమల నుంచి వచ్చిన తర్వాత విజిట్ చేసి వాళ్ళకి అన్ని రకాల వాళ్ళ జీవితంలో అభివృద్ధి చెందడానికి తోడుగా ఉంటాడని, ఈ బాధ్యత తీసుకుంటాడని సభాముఖంగా తెలియజేస్తాను.
రైట్.
ఈరోజు ఒక దుర్ఘటన జరిగింది. నిన్న నిన్న రాత్రి రుద్రంపల్లి గ్రామం, ఇది కుందుర్పి మండలంలో ఒక మారుమూల గ్రామము. ఈ గ్రామంలో ఒక కుటుంబం నిన్న రాత్రి పాత మిద్దె ఇంట్లో నిద్రిస్తుండగా నిద్రలో వాళ్ళు ఉన్నప్పుడు మిద్దె కూలి పడి ఉండడం వలన కె గంగన్న, కురువ గంగన్న, ఆయన భార్య శ్రీదేవి, కూతురు సంధ్య, వీళ్ళందరూ నిద్రలోనే ఆ మట్టి పడి ఆ యొక్క బరువుతో చనిపోయినారు. వాళ్ళ తల్లి లోపల రూమ్లో నిద్రిస్తుంది కాబట్టి ఆమె బతికిపోయింది. ఈ కుటుంబము ఇలా చనిపోవడము చాలా బాధాకరము. ఈ విషయమై మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఆర్డీఓ గారు వసంతబాబు సార్ కూడా వచ్చి విజిట్ చేసి వాళ్ళకు పరామర్శించినారు. ప్రభుత్వ పరంగా ఎలాంటి ఆర్థిక సహాయం వస్తుందో అవన్నీ మేము వచ్చేటట్లు నివేదిక పంపించి వాళ్ళ కుటుంబానికి మేము ఆదుకుంటామని తెలియజేస్తుంది.
Thank you sir.
మట్టి ఎంత ఉన్నాడు అంత ఇంకా మారినే మారినే కొంచెం సంపాదించుకుని చేసుకోవాలి.
మొన్న కొన్ని జల్లు పడినాయి సార్, మూడు పాయింట్ ఆరు
ఓల్డ్ది ముందే డ్యామేజ్ అయ్యి వాటర్ పోయి పోయి ఉండేది సార్. అది
చలికి ఆరిపోకుండా
హౌసింగ్ కూడా నిన్న అన్ని సర్టిఫికేట్స్ అన్ని నిన్న తీసుకున్నాం.
అవునా, ఎవరున్నారా?
నిన్ననే ఆధార్ కార్డులు అన్ని
శేఖర్ ఉన్నాడు కదా,
అన్ని ఇచ్చినారు.
ఇచ్చినారంట సార్. ఇది హౌసింగ్ వాళ్ళకి.
ఇంక ఈరోజు పోయి అన్ని అప్డేట్ చేపిస్తాము సచివాలయంలో అని.
శేఖర్ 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 అవునవును చేస్తున్నా. శేఖర్ రాలే. స్టడీ.
మేల్కొండను పది గంటల వరకు నేను మేల్కొంటే ఏమైంది లేదు, బాగుందిరే.
అమ్మా. ఆ.
ఆయాల నుండి నేను నిద్రపోతే నాకు శబ్దం వినరాలేదు. మళ్ళా పొద్దున ఏడు గంటలప్పుడు బయటకు వస్తే చూస్తే అరిస్తే అందరూ పారొచ్చారు.
వాళ్ళు ఏమవుతారమ్మా నీకు?
కొడుకు కొల్లె
కొడుకు వాళ్ళు ఏం పేర్లు వాళ్ళవి?
శ్రీదేవి గంగన్న,
ఉమ్, నీ కొడుకు గంగాధర, తా కోడలు వచ్చేసి శ్రీదేవి. ఆమె మనమరాలా నీకు? ఆ పాపది ఏం పేరు?
చందమ్మ ఇట్లా ఒక కొడుకు.
ఆ.
పొద్దున్న లేచి వస్తే ముసలమ్మ ఏడుస్తుండే, వచ్చి తెంగి చూసినాను నేను. అసలు చూడలేదు. ఇలా జరిగింది అంతే, ఇల్లు పడింది.